హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇకపోతే సింగరేణిలో టెక్నికల్ పోస్టులలో మేము ఎలిజిబిలిటీ కాదు, ఈక్వలెంట్ డిగ్రీ అన్నారు. మేము బీటెక్ చేసి ఉన్నాం, సివిల్ చేసి ఉన్నాం, మెకానికల్ చేసి ఉన్నాం, ఎలక్ట్రికల్ చేసి ఉన్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళు మనకు ఒక మంచి ఆపర్చునిటీ అనేది ఇవ్వడం జరిగింది. అయితే సింగరేణి మిగతా పోస్టులకు గాను ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి మనకు అప్లికేషన్ డేట్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే అధైర్యపడని అవసరం లేదు, మేము దేనికి ఎలిజిబిలిటీ కాదనుకునే వాళ్ళు వెయ్యి పోస్టులకు గాను s s c నుండి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి మనకు మంచి నోటిఫికేషన్ అనేది రావటం జరిగింది. ఇకపోతే మరి మీరు దీన్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకుంటారనేది మీ కిందనే ఉంది. వ్యూస్ తక్కువ వచ్చినప్పటికీ ఎంతో కొంతమందికి ఆర్టీఐ డిపార్ట్మెంట్ తరఫున, ఇది ఆర్టీఐ అనేది ఒక వ్యూస్ను ఆశించదు, ఒక లైక్లు ఆశించదు. కాకపోతే మీరు లైక్ చేస్తే, మీరు వ్యూస్ ఎక్కువ వెళ్తే నిరుద్యోగులకు ఎంతో ఉపయోగం ఉంటుందనే తప్ప దానికి మించి ఎటువంటి ఉద్దేశం లేదు దీనిలో. అయితే s s c నుండి ఇక పాయింట్కి వస్తే, s s c నుంచి మేము సింగరేణిలో మేము టెక్నికల్ పోస్టులకు ఎలిజిబుల్ కాదు సార్, మేము సెలెక్టెడ్ అయితలేమనే వాళ్ళకి s s c నుండి మనకు అద్భుతమైన నోటిఫికేషన్ అనేది టెక్నికల్ డిపార్ట్మెంట్లో ఇప్పటికీ చెప్తున్నా, క్లియర్గా వినండి. Civil, mechanical and electrical department వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్. బీటెక్ ఇంటర్ అయిపోగానే మూడు బ్రాంచులు తీసుకోవాల్సిందిగా చాలామంది రిఫర్ చేస్తారు. అవే మూడు బ్రాంచులు ఇక్కడ civil, mechanical and electrical department వారికి మంచి ఆపర్చునిటీ అనేది రావటం జరిగింది. ఇకపోతే మరి ఏవే పోస్టులు ఉన్నవి, అసలు ఆన్లైన్ ఏంటిది, ఏజ్ రిలాక్సేషన్ ఏంటిది, అసలు పేపర్ ప్యాటర్న్ ఏంటిది, అసలు సిలబస్ ఏంటిది అనేది మీకు సంక్షిప్తంగా ఒకసారి వివరణ ఇవ్వడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని యూటిలైజ్ చేసుకోండి. అప్లికేషన్ డేట్ అనేది చాలా ఎర్లీగా ఉన్నది. మనకు చాలా అప్లికేషన్ డేట్ అనేది అయిపోతూ అయిపోబోతుంది. ఏప్రిల్ ఎయిటీన్త్ వరకు ఇది లాస్ట్ డేట్ అనేది ఉండడం జరిగింది. ఇక పాయింట్కి వస్తే s s c junior engineering తరపున govt of S S C staff selection commission వారు మనకు పోస్ట్ అనేది వెయ్యి పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే అందులో ఆన్లైన్ వచ్చేసి మనకు అప్లికేషన్ డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది మూడున మనకు స్టార్ట్ అయింది. అది పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగున మనకు ఎండ్ కాబోతుంది. జాగ్రత్తగా వినండి, eighteenth April two thousand twenty four వరకు లాస్ట్ డేట్ అనేది ఉండడం జరిగింది. s s c వాళ్ళు మొన్న నియర్గా వెబ్సైట్ అనేది చేంజ్ చేయడం జరిగింది. నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తున్నాను. అదేవిధంగా డిస్క్రిప్షన్లో నా టెలిగ్రామ్ ఛానల్ ఇస్తున్నాను, దాన్ని కూడా ఫాలో అవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే S S C dot gov dot in అని మనం లాగిన్ కావాల్సి ఉంటుంది. ఇది వరకు S S C dot N I C dot in అని మనకు వెబ్సైట్ అనేది చేంజ్ చేయడం జరిగింది ఎస్ఎస్సి వాళ్ళు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే పేపర్ వన్ అనేది ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే జూన్ ఫోర్త్ నుంచి మనకు జూన్ సిక్స్త్ మధ్యలో మనకు పేపర్ వన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. పేపర్ టూ అనేది అఫీషియల్ వెబ్సైట్లో మనకు రానున్న రోజుల్లో మనకు మెన్షన్ చేయడం జరుగుతుంది. పేపర్ వన్ అనేది మీరు క్వాలిఫై కావాల్సి ఉంటుంది. This is the technical. దీనిలో జిఎస్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది. యాజ్ టీజ్గా బీటెక్ చేసిన వారికి సివిల్ సంబంధించిన సబ్జెక్ట్స్ ఉంటాయి, మెకానికల్ చేసిన వారికి మెకానికల్ సంబంధించిన సబ్జెక్ట్స్ ఉంటాయి. అదే మాదిరిగా మనకు ఎలక్ట్రికల్ చేసిన వారికి ఎలక్ట్రికల్ సంబంధించిన సిలబస్ అనేది ఉండటం జరుగుతుంది. ఎటువంటి ఆధార్య పనవసరం లేదు. ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్ అనేది ఉండటం జరుగుతుంది. అందులో రీజనింగ్ గాను మన పార్ట్ వన్లో చూసుకుంటే కనుక రీజనింగ్ గాను యాభై క్వశ్చన్లకు గాను యాభై మా యాభై ఉండటం జరుగుతుంది. మనకు జనరల్ అవేర్నెస్ వచ్చేసి వంద క్వశ్చన్లకు గాను వంద ఉండటం జరుగుతుంది. ఇక టోటల్గా కలుపుకొని నూట యాభైకి గాను మనకు పేపర్ వన్ అనేది ఉండడం జరుగుతుంది. అదే మాదిరిగా జనరల్ ఇంజనీరింగ్ వారికి, జనరల్గా ఇంజనీరింగ్ వారికి ఏ ఏ కేటగిరీ వాళ్ళైనా పేపర్ వన్నే చెప్తున్నా నేను, సివిల్ అయితేనేమి, మెకానికల్ అయితేనేమి, ఎలక్ట్రికల్ అయితేనేమి వంద క్వశ్చన్లకు గాను వంద ఉండటం జరుగుతుంది. ఇందులో నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండటం జరుగుతుంది. ఆ నెగిటివ్ మార్కింగ్ అనేది వన్ is to four, అంటే ఒక్క క్వశ్చన్కు మీరు రాంగ్ చేసిన రాంగ్ ఆప్షన్ పెట్టినట్టయితే పాయింట్ టూ ఫైవ్ టూ ఫైవ్ అనేది మీరు కోల్పోవడం జరుగుతుంది. అంటే నాలుగు తప్పులకు మీరు కరెక్ట్గా ఇచ్చిన సమాధానం ఒకటి కోల్పోవాల్సి ఉంటుంది. ఇది హిందీ, ఇంగ్లీష్లో మనకు ఎగ్జామ్ అనేది ఉండటం జరుగుతుంది. అయితే పేపర్ వన్ అనేది ఈ మాదిరిగా ఉండడం జరుగుతుంది. మొత్తం ఓవరాల్గా మనకు రెండు వందల యాభై క్వశ్చన్స్ గాను ఇంజనీరింగ్లో వంద క్వశ్చన్స్ అయితేనేమి, మనకు జనరల్ అవేర్నెస్లో వంద క్వశ్చన్స్లకు వంద క్వశ్చన్లు అయితేనేమి, రీజనింగ్లో యాభై క్వశ్చన్లకు యాభై అయితేనేమి వన్ is to ఫోర్లో నెగిటివ్ అనేది ఉండటం జరిగింది. రెండు గంటల నలభై నిమిషాలు పేపర్ వన్ అనేది మనకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక పేపర్ టూ అయితే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామినేషన్ ఉండడం జరుగుతుంది. ఇక్కడ వన్ is to three అంటే మూడు తప్పులకు గాను మీరు ఒక మార్క్ అనేది కోల్పోవడం జరుగుతుంది. ఇది కూడా రెండు రెండు నిమిష రెండు గంటల నలభై నిమిషాలుగా మనకు ఉండటం జరుగుతుంది. ఇక ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ముప్పై సంవత్సరాలు మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండటం జరుగుతుంది. అయితే ఇందులో మీరు గుర్తుంచుకోవాల్సిందల్లా ఏంటయ్యా అంటే మనకు ఏజ్ అనేది ఎర్లియర్ దాన్ అంటే nineteen ninety four August second కన్నా ముందు పుట్టరాదు. లేటర్ దాన్ అంటే రెండు వేల ఆరు ఆగస్టు ఎయిట్ తర్వాత మీరు, ఆగస్టు ఫస్ట్ తర్వాత మీరు పుట్టరాదు. అప్లికేషన్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. దీనిలో అడ్వాంటేజ్ ఏంటంటే ఫిజి ఫిజికల్ విజిబిలిటీ డిజార్డర్ ఉన్నవారికి, అన్రిజర్వ్డ్ అయితేనేమో ఎకనామికల్ వీకర్ సెక్షన్ వారికి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండడం జరుగుతుంది. అదే మాదిరిగా ఫిజికల్ విజిబిలిటీ డిజార్డర్ ఉన్న ఓబీసీ వాళ్ళకైతేనేమి పదమూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఫిజికల్ విజిబిలిటీ ఎస్సీ ఎస్టీ వారికి అయితేనేమో పదిహేను సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అని ఉండడం జరుగుతుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితేనేమో త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది మనకు ఉండటం జరుగుతుంది. ఇక ఎగ్జామ్ ఫీజు వచ్చేసి జన్ ఓబీసీ వారికి అయితేనేమో వంద వంద అనేది మనకు ఎగ్జామ్ ఫీజుగా, మనకు అప్లికేషన్ ఫీజుగా మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే ఉమెన్స్ కానివ్వండి, ఎస్సీ ఎస్టీ వారికి కానివ్వండి, ఫిజికల్ ఫిజికల్ విజిబిలిటీ డిజార్డర్ ఉన్న వారికి కానివ్వండి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానివ్వండి, ఎటువంటి ఫీజు లేదు. వెబ్సైట్ అనేది చేంజ్ అవ్వడం జరిగింది. ఎస్ఎస్సి డాట్ గవ్ డాట్ ఇన్లో మీరు లాగిన్ కావాల్సి ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ మళ్ళా చెప్తున్నా వినండి, August second nineteen ninety four కన్నా ముందు పుట్టరాదు. తర్వాత August first two thousand six తర్వాత మీరు పుట్టరాదు. అంటే ఈ ఏజ్ల మధ్య, ఈ సంవత్సరాల మధ్య పుట్టిన వారికి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండటం జరుగుతుంది. ముప్పై సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు paper pattern, reasoning, general awareness, మన జనరల్ ఇంజనీరింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. లాస్ట్లో చెప్పేది ఏంటంటే civil, mechanical and electrical department వారు ఎవరైతే ఉన్నారో, మేము సింగరేణిలో మేము టెక్నికల్ పోస్టుకి ఎలిజిబుల్ కావట్లేదు సార్ అనేవారికి వెయ్యి పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. దయచేసి దీన్ని యూటిలైజ్ చేసుకోండి. లాస్ట్లో R T I act two thousand five ప్రకారం నాకు ఈ ఆపర్చునిటీ కల్పించినందుకు గాను తీసుకునే ప్రతి పైసాకు న్యాయం చేకూరే విధంగా ఇంటిమేషన్ ఇవ్వడానికి నేను మీ ముందుకు రావడం జరిగింది. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై.